ఏం కూర చేసావమ్మా? ఏం కూర చేసావు చూపిద్దుబా. ఏం కూర అది?
చేపల పులుసు.
చూపి, ఏం చేపలు?
చిన్న చేపలు, మట్ట పులుసు.
ఆహా, పాపకా?
మట్ట పులుసు.
ఉదయం
ఇప్పుడే వేసాను, ఉడకతా ఉంది.
అన్నం పెట్టేసా?
అన్నం.
అక్కోలేరా?
రూమ్లో రెడీ అవుతుంది.
తాళం ఇట్టి. గట్టిగా ఉండదు. అమ్మ రావట్లు. అబ్బా వా, చూసారా చల్లగా ఉంది. హాయ్ పట్టి. హాయ్, ఉదయాన్నే వచ్చేసావు, ఉదయాన్నే వచ్చేసా. యాడున్నావా? యాడున్నావా? అమ్మో అమ్మో, సరే సర్లే. ఉదయాన్నే హుషారుగా ఉన్నావు. ఆ బండి పెట్టేస్తాను. పాప మా అక్క ఏం చేస్తున్నారో చూపిస్తాను ఆగండి. మా అక్క మా పాప చూద్దాం. అక్క ఏం చేస్తున్నారు?
రెడీ చేస్తా ఉన్నా దోశ.
హాయ్.
వంట అయిపోయిందా?
చేపల పులుసు చేస్తుంది అమ్మ. ఇది వీడియోలో చూపిద్దాం ఒకసారి.
ఏందది?
అదే ఈ పిల్లకు ఉంటాయి కదా ఆస్తి.
అవి పోతా ఉంటాయి, వస్తూ ఉంటాయి.
సరే మనం బయటకు వెళ్ళిపోదాం.
అన్నము వచ్చింది కదా అది. టామీ, టామీ, దా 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 దా. తెస్తా. ఉండు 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 ఉండు. ఇద్దరికి వల్ల ఉండు, ఒక్క సెకండ్, చెప్పిందాక ఉండు. ఆగు. ఏయ్. తిను. నీకు కూడా వేస్తా ఉండు. పాపం అది చూడండి ఎలా చూస్తుందో. నీకు కూడా వేస్తా ఉండు. ఉంది, నీకు పెడితే అది తినేస్తుంది తెలుసు కదా, అందుకే దాన్ని తినిన తర్వాత నీకు పెడతా. ఈ లోపల బకెట్ అంట తీసుకొద్దాం. తిను తిను తిను, నువ్వు తిను. దాని మీద పడుతుంది పాపము, చిన్నగా దాని మీద పడుతున్నాయి. నీకేం కాదు, తింటామి. అక్క బండి తాళం ఇయ్యి అక్క, బండి బయట పెట్టేస్తాను. అమ్మ ముగ్గేసే లోపల.
ఏమే, అయిపోయిందా? సరే. మా పాప స్నానం రెడీ, డ్రెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత బ్రష్ చేస్తుంది.
దోసపిండి దబర. ఆ దబర ఆవు వచ్చింది, ఆవు.
అవునా?
ఆవు కూడా వచ్చేసింది.
పెట్టేసి అది కూడా తెచ్చి.
తినేసి పక్కెళ్ళిపోయింది. మిగతా వాళ్ళు పెట్టాలా?
అంగ పెట్టా. వీళ్ళ మా బంధువులండి రోజు.
అక్క ఇది వెళ్ళిపోయి ఎట్టుంది ఇది చూపిస్తా.
టామియా?
తినేసి నేరుగా వెళ్ళిపోయింది చూసారా? వెళ్ళిపోయి ఆడ కూర్చోంది, ఇది తింటుంది.
ప్లేట్లో పెట్టాను.
ఆమె వచ్చేసింది పోయి, ఆమె వచ్చేసింది. దీని పేరు పొట్టి.
షేర్ చేసుకున్నారు ఇద్దరా?
అది తిని అది వెళ్ళిపోయింది. ఆడుంది గిన్నె, ఇంకా వెయ్యాలి దీనికి. దాని బాగుంది, దీన్ని కొంచెం ఉంచి వెళ్ళింది దీనికోసం ఏమో. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు ఈ మధ్య. తిని వేస్తా, కానీ కానీ పెట్టుకో.
కానీ మా టైం అవుతుందా తల్లి?
ఉండు ఉండు, ఇది కూడా వేస్తా. నీ భాగం ఇది, నువ్వు తినేసే, నువ్వు తినేసే, తినేసే. తీలే, కడిగేస్తే బెటర్. ఇద్దామా, దడబెట్టు, దాంట్లో వేసేస్తే.
అన్నం స్టార్ట్ చేసి.
ఆమె బిజీగా ఉంది.
బాగా ఆకలితో ఉంది అది. టామీ తినేసింది. టామీ ఏమి ఆకలితో లేదు, ఈ పొట్టి మాత్రం ఫుల్ ఆకలితో ఉంది. అది కొంచెం మిగిలిచ్చింది, మళ్ళీ నేను వేసా, రెండు తినేసింది.
నైట్ మేసినట్టుంది.
రైతులు బాగా తినుంటుంది. దీనికి ఎక్కువ పాపం ఎవరు పెట్టరండి ఇక్కడ. అది తులిపిది ఏదో. టామీ నువ్వు తిను, నువ్వు తిను టామీ. లేదు, ఆడుకోపోయింది. నాకు కొందరు వచ్చారు కదా, వాళ్ళని చూసి భయపడి అట్టు వెళ్ళిపోయింది.
చేప చేప తినా.
పిల్ల పిల్లి ఇప్పుడు కాదు, 11కో 12కో వస్తుంది.
ఆడ పడుకో ఉంటుంది, కళ్ళు మూసుకో ఉంటుంది గట్టిగా.
నిన్న అమ్మ చేసింది చెప్పు
అది ఆల్రెడీ చేపలు వేసిందంట పిల్లికి. అదేంటంటే అన్నం తినట్లే, చేప పాలు, ఎండు చేపలు ఉన్నాయిలేండి ఇంట్లో, ఆ చేపలు వేస్తూ ఉంటాం అంకే. చేప వేసింది, పాలు పోసిందంట, అయినా కూడా రచ్చ చేస్తుందంట. ఇంకా మా అమ్మకి ఏం అర్థం కాక అవతల పెట్టి తలుపు వేసింది.
వేయమని. పక్కన ఒక చిన్న గ్యాప్ ఉంటుంది, నీట్గా తెలుసు దానికి వెళ్ళొచ్చు, కానీ అది ఆడే ఉండింది.
వెళ్ళిపోవచ్చు, ఆడే ఉంది. అంటే మా అమ్మ వచ్చి తలుపు తీస్తే రావాలని, నేను వచ్చి పోయి తలుపు తీసా, సప్పని పరిగెచ్చేసింది.
పరిగిసి మళ్ళీ ఇంట్లో కూర్చుంది.
ఇంట్లో కూర్చోంది.
అది వీడియో తీయలేకపోయాము, ఈసారి తీస్తానులేండి.
అవును, భలే చేసింది అసలు, ఆటలు ఆడింది రాత్రి.
అయిపోయిందా? అయిపోయిందా? నీళ్ళు తాగుదా? తాగు తాగు. ఫ్రెష్ ఆకు తినింది. వెళ్ళింది ఊరి మీదకి. అది జంప్ అయిపోయింది ముందే, తెలివిగలది తులుపుది అది. అది ఆడికెళ్ళినా గలా ఇచ్చుకొస్తుంది. అది అమ్మాయి, ఇది అబ్బాయి. వీడేందంటే పాపం ఆడికెళ్ళినా భయపడి వస్తాడు. అది మాత్రం నా సామిరంగా ఎవరినైనా కొట్టేసి వస్తుంది, చిన్నది అది. బాబా ఉన్నాయి
నేను చూపి చెప్తా. ఇవి మా ఇంటి దగ్గరకు వచ్చాయి చేపలు. ఈ 50 రూపాయలకి అన్ని పెట్టారనమాట. ఏం చేపలు తెలుసా? ఏమంటారమ్మా ఇట్లనే?
ఇసుక పొర్లు.
ఇసుక పురులు. చూసారా?
తెలుసు ఉంటుంది అందరు
అవి ఎక్కువ డబ్బులు కూడా కాదండి, 50 రూపాయలకి అన్ని పెట్టిపోయారు.
అలా ఉంటాయి.
అది ప్రస్తుతానికి చేసిందనమాట.
చూసారా ఎర్రంగా చేస్తుంది. పాప క్యారేజ్ పడుతుంది. పెట్టు, మా టైం అయింది, పెట్టేసి.
పెట్ట.
ముళ్ళు లేకుండా తీస్తుంది పాప తినలేదని.
కానీ టైం అవుతుంది. టీ కొడుతున్నారు వీళ్ళు. గంట ఆరద్ది.
దాంట్లో ఏం ఉండకూడదు, టమాటాలు ఎర్రగడ్డలు ఏం ఉండకూడదు, మొత్తం తీసి పక్కన పెట్టద్ది. అవి తింటేనే కదా.
చేపల పులుసులో పచ్చిమిరపకాయ ఎంత బాగుంటుంది.
సూపర్ కదా. అబ్బా, అది చూస్తేనే అర్థమైపోతుందమ్మా. సరిగ్గా. ఆహా, నేను టీ తాగుతున్నా. బాయ్ చెప్పవా? పప్పి పెట్టు. బాయ్.
దా.
Bye bye.